Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ రోజు టోటల్గా పార్టీ వేర్ కలెక్షన్స్ చూపించబోతున్నానండి. మీకు లాస్ట్ టైం లైవ్లో చెప్పాను కదా నేను, మనకి బయట ఇంస్టాగ్రామ్లో 2500, 2200 రూపీస్ అమ్మే శారీస్ మనం తెప్పిస్తున్నామండి. ఆల్రెడీ ఆర్డర్ పెట్టాను, వస్తాయని చెప్పేసి. ఆ శారీస్ ఇవే అనమాట. ఓకే, ఇది ఆర్గాంజా బనారసి శారీ అనమాట. చాలా అంటే చాలా క్లాసీ కలర్స్ ఉన్నాయి దీంట్లో. మనకి 6 కలర్స్ వచ్చాయి అనమాట. 6 కలర్స్ చార్ట్ అయితే ఉంది. చక్కగా మీరు వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చిన శారీ ఆర్డర్ పెట్టుకోండి. అలాగే ఇక్కడ మేము 2 నెంబర్సే ఇస్తున్నాం. ఈ 2 నెంబర్స్కి మాత్రమే ఫాలో అవ్వండి. ఈ 2 నెంబర్స్కి గూగుల్ పే ఉంది, ఫోన్ పే కూడా ఉంటుంది. 2 నెంబర్స్ని యాడ్ అయితే చేసుకోండి, కానీ ఏదైనా ఒక నెంబర్కి మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు ఒక నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. ఎందుకు 2 నెంబర్స్ మీరు యాడ్ చేసుకోమని చెప్తున్నాను అంటే, ఏదైనా ఒక టైంలో మనకి ఏదైనా ఒక నెంబర్కి ప్రాబ్లం వచ్చినా ఇంకొక నెంబర్ అనేది వర్క్ చేస్తుంది. మేము పెట్టే వీడియో లింక్స్ అన్నీ కూడా మీరు దాంట్లో కూడా చూడడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకోసమని చెప్తున్నాను, 2 నెంబర్స్ని యాడ్ చేసుకోండి, కానీ ఒక నెంబర్కే ఫాలో అవ్వండి. ఏదైనా పర్లేదు. ఇప్పుడు ఈ సారీ తీసుకునేటప్పుడు ఒక నెంబర్కి ఫాలో అవ్వచ్చు, ఇంకొక సారీ తీసుకునేటప్పుడు మీకు ఆ దాంట్లో చూసుంటారు కాబట్టి స్టేటస్ దానికి ఫాలో అవ్వండి. అలా ఏదైనా పర్లేదు, కానీ ఒక నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. ఓకే, ప్రతి సారీకి మేము ఇలా నెంబర్ ఇస్తామండి. ఆ నెంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. పంపించి సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము సారీ అనేది పక్కన పెడతాము. మిగిలిన వాళ్ళకి జస్ట్ అడిగిన వాళ్ళకి ఉంటే ఉంది అని చెప్తాము, లేదు లేదు అని చెప్తాము. కానీ పక్కకైతే మేము తీసి పెట్టాం. ఈ లోపు ఆ సారీ కూడా ఎవరైనా అడిగితే ఇచ్చేస్తాం. కాబట్టి మీరు ఏంటంటే పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము పక్కన పెడుతున్నాం. 5 to 10 మినిట్స్లో అమౌంట్ పే చేసి ఆ స్క్రీన్ షాట్ని మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెట్టినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. క్లియర్గా మీరు అడ్రస్ కూడా ఇచ్చేసేయండి పే చేసిన తర్వాత. ఓకే, ఈ సారీ చూపిస్తాను. ఇది కూల్ కలర్, వంగ పువ్వు రంగు కలర్ అండి. మీరు ఫుల్ డీటెయిల్స్ అన్ని వీడియో ఎండింగ్ వరకు చూస్తే అన్ని క్లియర్గా అర్థమైపోతాయి. ఓకే, ఏం మెటీరియల్ చెప్తున్నాను, డ్రై వాష్, నార్మల్ వాష్, ఇవన్నీ కూడా నేను చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చూడండి. ఇది మనకి వంగ పువ్వు రంగులో వచ్చినటువంటి శారీ అన్నమాట. మొత్తం వీవింగే ఉంటుంది. మీకు ఇక్కడ బోర్డర్లో కూడా అండి, నేను బ్లౌజ్ వేసుకున్నాను కదా, ఈ కలర్ కాంబినేషనే ఉంటుంది చూడండి. కానీ ఇది నా ఓన్ బ్లౌజ్, నేను వేరే బ్లౌజ్ మీకు చూపిస్తాను. ఇక్కడ మొత్తం కూడా పిటాయి వర్క్ అండ్ స్టోన్ వర్క్తో మనకి ఒక బోర్డర్ అనేది ఇచ్చారు. అండ్ మనకి బనారసి బోర్డర్ కూడా ఉంటుంది వీవింగ్లో. ఇది మొత్తం వీవింగ్ ఉంటుందండి. ఒక సిస్టర్ ఎవరో పెట్టారు కమెంట్ సెక్షన్లో, క్లియర్గా మీరు దగ్గరగా వచ్చి చూపిస్తే ఇంకా మనకి క్లాత్ ఏంటనేది తెలుస్తుంది అని చెప్పేసి. ఇది ఆర్గాంజా, బనారసి ఆర్గాంజా శారీ అనమాట. టోటల్గా party wear collection. 2500 rupees, 2200 rupees అమ్మే శారీ మన దగ్గర ఎంత తక్కువ రేట్ ఉంది అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకేనా, శారీ మొత్తం చూడండి ఒక్కసారి. శారీ టోటల్గా మీరు కట్టుకుంటే ఓవరాల్గా లుక్ అనేది మీకు ఈ స్టైల్లో ఉంటుందండి. చాలా అంటే చాలా కంఫర్టబుల్గా, చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. ఈజీగా కూడా మీరు వాక్ చేయడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. ఇరిటేటింగ్ అనేది ఎక్కడా ఉండదు అండి, మంచిగానే ఉంటుంది. దీంట్లో యూజ్ చేసినటువంటిది జరీ కూడా కాదు, ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ సిల్క్ థ్రెడ్ని యూజ్ చేశారు. అది కూడా మనకి గుచ్చుకునే అవకాశం లేదు, సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. ఇందులో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు మ్యాంగో డిజైన్తో.
ఇది పళ్ళు. ఓకే, బ్లౌజ్ మాత్రం చాలా మంచి బ్లౌజ్ అండి. ఇది అంటే పట్టు సిల్క్ టైప్లో ఉంటుంది, పట్టు మెటీరియల్ కాదు కానీ పట్టు సిల్క్ టైప్లో ఉంటుంది. ఇది మనకి one side border, sorry blouse, neck part, back పెట్టుకోవడానికి వస్తుంది. ఇది ఫ్రంట్కి కుదరదు, ఎందుకంటే ఫ్రంట్కి వాళ్ళు సపరేట్గా ఇంకొకటి ఇచ్చారండి, హాఫ్ ఇచ్చారు. ఇలా హ్యాండ్స్. నేను అన్ని బ్లౌజెస్ది నేను విడిగా చూపించలేను కాబట్టి మీకు క్లియర్గా ఇది ఒకటి ఎక్స్ప్లెయిన్ చేశానంటే అన్ని blouses same as it is ఉంటాయి. ఇక్కడ యూజ్ చేసినటువంటిది కూడా జరీ థ్రెడ్ ఏం కాదు అండి, ఇది ఒక type of different silky type of థ్రెడ్తో ఇచ్చారనమాట. అంటే శారీలో వీవింగ్లో ఏదైతే యూజ్ చేశారో మెటీరియల్ అదే వచ్చింది, విత్ స్టోన్ వర్క్తో వచ్చింది. ఇది one side neck, one side hand part, ఇది ఇంకొక హ్యాండ్ పార్ట్. ఓకేనా? టోటల్గా ఈ శారీలో ఈ బ్లౌజ్ కనుక మనం వేసుకుంటే లుక్ వైజ్ కలర్ కాంబినేషన్ చూసుకోండి, ఇలా ఉంటుంది. దీంట్లో మనకి టోటల్గా 6 కలర్స్ అయితే వచ్చాయి. 6 కలర్స్ని నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. మంచిగా కనిపిస్తున్నాయి శారీస్ అన్నీ కూడా. ఇది పాలపిట్ట colour and Lux green colour కూడా చెప్పొచ్చు. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. దీనికి వచ్చినటువంటి బోర్డర్ మీకు కనిపిస్తుంది కదా, నేను ఎంత లాంగ్ వెళ్ళినా కానీ ఎల్లో కలర్ బోర్డర్ ఇచ్చారు. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. మీరు స్క్రీన్ షాట్ పెట్టేటప్పుడు నంబర్ మాత్రం కంపల్సరీ అని మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు కూడా మీరు తప్పకుండా వీడియో అనేది తీసుకోండి. పార్సిల్ ఓపెన్ చేసేది దాంట్లో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, అది మేము తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇలా పళ్ళు ఇచ్చారు. శారీ మొత్తం ఒక్కసారి చూపించమా, శారీ మొత్తం చూపించు. ఇట్లా చాలా బాగుందండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది మొత్తం. టోటల్గా ఇది fancy and party wear collection. అలాగే ఇది మనకి నార్మల్ వాషబుల్ శారీ అండి, డ్రై వాష్ గట్రా ఏమీ అవసరం లేదు, కావాలంటే మీరు ఇచ్చుకోవచ్చు. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ బోర్డర్లో మనకి ఏ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారో ఆ కలర్ బ్లౌజ్ని ఇట్లా ఎల్లో కలర్లో ఇచ్చారు. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ 3 టోటల్గా వీవింగ్ అండి, ఫాయిల్ ప్రింట్ అయితే కాదు. ఆర్గాంజా బనారసి శారీ చూస్తున్నాం. ఇది బ్రింజాల్ కలర్ కాంబినేషన్ శారీ అన్నమాట. మొత్తం వీవింగ్ డిజైన్ అయితే వచ్చింది. ఇక్కడ మనకి గ్రీన్ కలర్ తో పిటాయి వర్క్, ఒక హిల్ టైప్ ఆఫ్ బోర్డర్ అయితే ఇచ్చారు. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. పార్టీ వేర్ కలెక్షన్ అండి. అలా అనేసి మీకు ఆర్గాంజా శారీ అని చెప్పాను కదా అని ఇది స్టిఫ్నెస్ అనేది ఎక్కడా ఉండదు. టోటల్ గా ఇది మనకి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఒక్కసారి శారీ మొత్తం మీరు చూసేసారు అనుకోండి, ఈ శారీకి ఎలాంటి బ్లౌజ్ ఇచ్చారు అనేది నేను చూపిస్తాను. కానీ టోటల్ గా మంచి కలర్ఫుల్ గా కనిపిస్తుంది. అంటే పార్టీ వేర్ శారీస్ అంటే ఈ మాత్రం ఉండకపోతే కనుక అంత లుక్ అనేది అనిపించదు. ఓకే, ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్, ఇక్కడ బోర్డర్ కలర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు.
నెక్ పార్ట్స్ 2 కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ కొంచెం ఫోల్డ్ అయింది. Hands part 2. Okay, sari number వచ్చేసి 3 నెంబర్. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది కనకాంబరం కలర్ శారీ వచ్చిందండి. కనకాంబరం కలర్ కి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ తో చక్కగా బోర్డర్ అనేది ఇచ్చారు. పిటాయి వర్క్ బోర్డర్ చాలా బాగుంది, చాలా కలర్ఫుల్ గా కూడా కనిపిస్తుంది. శారీ మొత్తం ఒక్కసారి చూడండి, మీకు ఎలా ఉంది అనేది అర్థమైపోతుంది. శారీ మొత్తం కూడా మనకి ఫుల్ డిజైన్ వస్తుందండి. అలాగే ఈ శారీలో పళ్ళు వచ్చేసరికి ఇట్లా మ్యాంగో డిజైన్ తో ఎక్స్ట్రా ఒక చిన్న పళ్ళు అనేది ఇచ్చారు. ఓకే, ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తాను ఇప్పుడు నేను. బ్లౌజ్ ఇంతకు ముందు నేను వేసుకున్న శారీకి చూపించాను కదండి, బ్రింజాల్ కలర్ కాంబినేషన్ లో వచ్చిందని చెప్పేసి. సేమ్ అదే టైప్ లోనే మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. ఇది నెక్ పార్ట్, ఇది hands part. Okay, colour combination, ఈ కలర్స్ 2 కలర్స్ కాంబినేషన్ మనకి ఇలా వచ్చింది. మీరు స్నాప్ పెట్టేటప్పుడు ఇలా పెట్టకండి, నేను నంబర్తో ఏదైతే మీకు ఇచ్చానో అలా పెడితే కనుక మాకు కూడా ఈజీగా ఉంటుంది. ఆల్మోస్ట్ నిన్నటి వరకు ఆర్డర్ అయిన పార్సిల్స్ అన్నీ కూడా టోటల్గా అందరికీ పంపించేసాము. నిన్నటి వరకు అమౌంట్ కట్టిన వాళ్ళకి ఎవరికైనా పార్సిల్ ఫోటో పెట్టకపోతే, అంటే నిన్న నైట్ది వద్దు, నిన్న 5 o'clock వరకు మాత్రం చూడండి. అప్పటి వరకు ఎవరికైనా మేము పార్సిల్ ఫోటో పెట్టకపోతే ఒక్కసారి మేము అమౌంట్ పే చేసామండి, మాకు ఇంకా పార్సిల్ పెట్టలేదు ఫోటో అని చెప్పి అడిగితే కనుక ఒక్కసారి ఏదైనా మా సైడ్ నుంచి మిస్టేక్ ఉందేమో ఒక్కసారి మేము చెక్ చేసుకుంటాం. ఓకేనా? తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా అవ్వండి. నెక్స్ట్ ఇంకొకసారి శారీ నెంబర్ 6 నంబర్తో సహా, సారీ శారీ నెంబర్ 5 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే మిస్ అవ్వకుండా తీసుకోండి. ఇది వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ లోనే కొంచెం మనకి సంపంగి ఎల్లో కలర్ కూడా మిక్స్ ఉంటుందండి. శారీ టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. మీరు ఒకసారి శారీ మొత్తం చూడండి, మీకు ఒక ఐడియా ఉంటుంది, మొత్తం వచ్చిందా లేదా అనేది ఒక ఐడియా ఉంటుంది. ఫ్యాబ్రిక్ పరంగా మాత్రం ఇది ఆర్గాంజా జార్జెట్ వస్తుంది అనమాట. ఆర్గాంజా బనారసి జార్జెట్ లాగా వస్తుంది. ఓకే, ఇది మనకి పళ్ళు. నేను లాస్ట్ టైం ఇంస్టాగ్రామ్ చూసి ఆ స్నాప్ తీసుకుని ఇంత కాస్ట్ ఎందుకున్నాయంటే మనకి వచ్చిన రేట్కి డబల్ పైన వేసేసారు వాళ్ళు, డబల్ వేసారు, డబల్ మీద ఒక 100 రూపీస్ అట్లా తక్కువ అంతే. ఇందులో మనకి ఇది పళ్ళు అన్నమాట. మన దగ్గర ఇంకా చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ ఉంటుందండి. ఎందుకంటే మంది 100 రూపీస్ మార్జిన్, కొంచెం మనకి రేట్ ఎక్కువ ఉన్నదైతే కనుక 125, 150 రూపీస్ మార్జిన్ తప్ప అంతకన్నా ఎక్కువైతే అస్సలు ఉండదు. ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలాగే మాకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి తప్పకుండా. సేమ్ నేమ్ మీరు ఏదైతే ఛానల్ చూస్తున్నారో అదే నేమ్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ ఉంటుంది. ఈ శారీకి వాళ్ళు ఇచ్చినటువంటి blouse brinjal colour combination blouse ఇచ్చారు, ఫుల్ హెవీ వర్క్ ఉన్నటువంటి బ్లౌజ్ ఇచ్చారు. ఓకే, నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం.
Sari number 6. Okay, నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో చూసారు కదా, నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో సేమ్ కలరే ఉంటుందండి. జస్ట్ బోర్డర్ మాత్రమే మనకి చేంజ్. నేను కట్టుకున్న శారీకి నేను వేసుకున్న బ్లౌజ్ కలర్ వచ్చింది, ఈ బ్లౌజ్ కాదు, ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది. కానీ ఇప్పుడు నేను మీకు చూపించే నెంబర్ 6 వచ్చేసరికి ఎల్లో కలర్ ఇచ్చారు ఇక్కడ బోర్డర్లో. సో ఎల్లో కలర్ కాంబినేషన్లోనే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ మొత్తం చూడండి, ఓవరాల్గా లుక్ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది మనకి పళ్ళు. ఓకే, మ్యాంగో డిజైన్ కనిపిస్తుంది కదా, ఇది మీకు పళ్ళు పార్ట్ అనమాట. సో టోటల్గా మనకి ఇలా ఉంటుంది. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ కూడా ఎల్లో కలర్లో ఇచ్చారు. ఎల్లో కలర్ కాంబినేషన్లో ఇలా. ఇది హ్యాండ్స్ పార్ట్ వన్ సైడ్, ఇది back neck part, front neck, ఇంకొక హ్యాండ్. ఓకే, వాషబుల్, నార్మల్గా ఇంట్లోనే వాష్ చేసుకోవచ్చు. ఇది డైయింగ్ స్టైల్ కాదు కాబట్టి చక్కగా నార్మల్ వాష్ చేసుకోవచ్చు. బనారసి ఆర్గాంజా బనారసి శారీ అనమాట. శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా ఒక్కసారి చూపిస్తానండి. సేమ్ కలరే అనమాట. 6 నెంబర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్లోనే నేను ఈ శారీ చూపిస్తున్నాను. కలర్స్ మాత్రం ఉన్న 6 కలర్స్ కూడా అవసరం అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నెంబర్ నుంచి మాకున్న ఇక్కడ 2 నెంబర్స్ ఇచ్చాం కదా, 2 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెడితే మీ నెంబర్ని మేము యాడ్ చేసుకుంటాం. కానీ మీరు ఆర్డర్ పెట్టుకునేటప్పుడు మాత్రం ఒక నెంబర్ని మాత్రమే ఫాలో అవ్వండి. యాడ్ చేసుకోవడం మాత్రం Anshu Tuffy 1, Anshu Tuffy 2 అని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? అలాగే కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాము. తప్పకుండా కమెంట్ సెక్షన్లో మీ వాల్యుబుల్ కమెంట్ని కూడా చేస్తారు అని అనుకుంటున్నాను. Love you all, thank you.